ఓకే, హాయ్ అండి అందరికీ, నేను మీ డేవిడ్, మీరు చూస్తున్నారు David dry cleaning. So friends, మన తమ్ముళ్ళలో చూసారు కదా, సారీ అనేది డ్యామేజ్ కాకుండా తర్వాత షైనింగ్ పోకుండా ఏ విధంగా పెట్టుకోవాలన్నది నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదే కాకుండా ఎవరు పెట్టుకోవాలి, ఎందుకు మనకు పెట్టుకుంటే ఏమవుతుంది, సారీస్ డ్యామేజ్ కాకుండా ఏ విధంగా పెట్టుకోవాలి, డ్రై వాష్ ఎన్నిసార్లు కట్టుకున్న వాళ్ళు స్టార్చ్ పెట్టుకోవాలి, మొత్తం మీకు అన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మనకి షైనింగ్ పోకుండా ఫస్ట్ ఏ విధంగా పెట్టుకోవాలన్నది మీకు చెప్తాను. సో ఫస్ట్ మనం ఇది వచ్చేసి స్టార్చ్ అండి. మనకు స్టార్చ్ లిక్విడ్ లాస్ట్ వీడియోలో మీకు ఈ స్టార్చ్ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలన్నది నేను మీకు చూపించాను. మనకి గ్లాస్ వచ్చేసి ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే ఉంటుంది. చూసుకోండి, ఇది మన టీ గ్లాస్ మీద కొంచెం సైజ్ అయితే పెద్దది అంతే. మనకి దీన్ని ఫుల్గా తీసుకొని మనకి ఒక బకెట్లో అయితే తీసుకోండి, మీ ఇష్టం ఏదైతే పర్వాలేదు. తర్వాత ఒక వన్ లీటర్ వాటర్ చూడండి, ఇది వచ్చేసి ఒక వన్ లీటర్ వాటర్. మనకి శారీని బట్టి అయితే వాటర్ కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఒక వన్ లీటర్ వాటర్ తీసుకున్నాం కదండి. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే దీంట్లో ఫుల్గా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి దీనికి స్మెల్ కెమికల్ ఇందులోనే వేసుకోవచ్చు, మనకి డ్రై వాష్ చేసినప్పుడైనా వేసుకోవచ్చు, ఏదైనా ఒకటే. మనకు ఇది వచ్చేసి ఫిఫ్త్ శారీ ఇదండి. ఫస్ట్ అయితే మీకు ఈ శారీ పెట్టి చూపిస్తాను. మనకి దీంట్లో దీంట్లో ఏంటంటే మన బకెట్లో ముందు వడకేసేసుకుంటే ఇంకా మంచిదండి. మీకు అది వీడియో పెట్టలేదని నేను మళ్ళీ నెక్స్ట్ యాడ్ చేశాను. మనం ఏ విధంగా వడకేసుకోవాలన్నది కూడా మీకు చూపిస్తాను. మొత్తం పాయింట్ టు పాయింట్ క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనకి ఈ విధంగా వడకెట్టేసుకుని పక్కన పెట్టుకుంటే దీంట్లో ఏమైనా డస్ట్ కానీ ఇలా మేకడ తొక్కలు కానీ అటువంటి ఏవైనా సరే ఉంటే కనుక మనకి ఇలా వడకెట్టేసుకోండి, మీకు అది క్లియర్ అయితే అయిపోతుంది. ఇలా వడకెట్టేసుకుని ఏం చేయాలంటే మనకు ఒక చిన్న గ్లాసు తీసుకొని సారీలోనే వేసుకుంటే సరిపోతుంది. ఇదండి ఇలాగా ఇలా మొత్తం సారీ ములిగేలాగా అయితే డిప్ చేసుకోవాలి. ఇది మనకి ఏంటంటే ఫస్ట్ మనకి షైనింగ్ పోకుండా ఏ విధంగా చేయాలనేది మీకు ఆ పాయింట్ ఫస్ట్ చెప్తాను. ప్రతి ఒక్క పాయింట్ కూడా ఇంపార్టెంట్ అండి, చాలా జాగ్రత్తగా అయితే ఆలోచించండి. షైనింగ్ పోకుండా ఎలా చేయాలంటే ఫస్ట్ మనం డ్రై వాష్ అనేది చేసేసుకోవాలి. సారీ మొత్తం సారీ మొత్తం అనేది మనకి డ్రై అయితే అయిపోవాలి. సెకండ్ ఏంటంటే మనం స్టార్చ్ పెట్టినప్పుడు మళ్ళీ అనేది డ్రై అయిపోయిన తర్వాత స్టార్చ్ పెట్టేటప్పుడు మళ్ళీ డిప్ చేసుకోవాలండి. అంటే రెండు సార్లు మనం సారీ అనేది డిప్ చేసుకోవాలి. అలా అయితే మనకు సారీ అనేది షైనింగ్ అయితే పోదు. రెండోది ఏంటంటే డ్యామేజ్ కాకుండా ఏ విధంగా పెట్టుకోవాలంటే మీకు ఇప్పుడు చూపించాను కదండి గ్లాసు, దాని అది ఆ గ్లాస్ వేసుకుంటే సరిపోద్ది. లేదంటే దానికంటే ఇంకా తక్కువ వేసుకున్నా సరే మీకు శారీ అనేది మీకు డ్యామేజ్ అయితే ఏమవ్వదు, మీకు క్లియర్గా అయితే ఉంటుంది. చాలా మంది ఏంటంటే మనకు స్టార్చ్ ఎక్కువ పెట్టేస్తారు. ఎక్కువ పెట్టేయడం వల్ల ఏంటంటే మనకు శారీ డ్యామేజ్ అవుతుందండి కన్ఫామ్గానే.
అందువల్ల మనం ఏంటంటే స్టార్చ్ అనేది తగ్గించే పెట్టుకోవాలి. మనకు మూడోది ఏంటంటే ఒక ఎవరు పెట్టుకోవాలి అన్నది ఆ పాయింట్ ఏంటంటే మనకి ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ కట్టుకునే వాళ్ళు అయితే స్టార్చ్ అయితే పెట్టుకోవచ్చు. మనకు వచ్చేసి ఈ కస్టమర్ అయితే మేడం గారు, ఈ మేడం గారు ఏంటంటే మనకు షాపు ఓపెనింగ్ నుంచి మనకి మన దగ్గరే ఇస్తున్నారండి ఈవిడ. ఈవిడ ఏంటంటే కొంచెం స్టార్చ్ అనేది కావాలంటారు, ఎందుకంటే మేడం గారు అనేది కొంచెం రాజకీయాల్లో తిరిగి తిరగటే ఎక్కువ తిరగే పని ఉంటుంది ఈవిడికి, అందుకని కొంచెం స్టార్చ్ అనేది పెట్టమని చెప్తారు. ఈ చీరలన్నీ కూడా ఆవిడ ఇంకా ఉన్నాయి, కాకపోతే మీకు ఒక five saris different colours and కొంచెం ఫ్యాబ్రిక్స్ కూడా వేరే వేరే ఫ్యాబ్రిక్స్ ఒక ఫైవ్ శారీస్ అయితే తీసుకున్నాను నేను. ఈరోజు మొత్తం మనం ఈ మేడం గారి శారీస్ అయితేనే చేస్తున్నాము. అందుకే నేను ఈ మేడం గారు స్టార్చ్ పెట్టమంటారు కాబట్టి నేను ఈ వీడియో అయితే తీ రికార్డ్ చేశాను. నెక్స్ట్ మనకి ఏంటంటే పాలిషింగ్ బెటరా డ్రై వాష్ బెటరా అన్నది చెప్తాను మీకు. ఏంటంటే పాలిషింగ్ అనేది ఏంటంటే మనకు శారీ కొంచెం లూజ్గా అయితే ఉంటుంది, షైనీగా ఎక్కువ మెరుస్తూ ఉంటుంది. ఇదేంటంటే మనకి షైనీగా ఇది కూడా మెరుస్తుంది, కానీ శారీ అనేది లూజ్గా ఉండదు స్టార్చ్ పెట్టింది. మీకు ఎవరికైనా కొంచెం లూజ్గా కావాలి శారీ అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే పాలిషింగ్ అయితే పెట్టించుకోండి, మీకు పాలిషింగ్ బెటర్ ఆప్షన్ అయితే అవుతుంది. మనకు స్టార్చ్ కావాలనుకున్న వాళ్ళు కన్ఫర్మ్గా ఇంకా డ్రై వాష్ చేయించుకోవాలి. పాలిషింగ్ తర్వాత మనం స్టార్చ్ పెట్టినా అది శారీకి యూజ్ అయితే ఉండదు, ఎందుకంటే పాలిషింగ్ అంటేనే శారీ షైనింగ్ కోసం అనమాట అండి పాలిషింగ్ పెడతాం. తర్వాత ఏంటంటే ఇంకో డ్రై వా డ్రై వాష్లో ఎవరు పెట్టుకోవాలో ఎవరు పెట్టుకోవద్దు అనేది కూడా చెప్పాను కదండి. కొంచెం మనకు స్టార్చ్ శారీ అనేది నిలబడి ఉండాలి అనుకున్న వాళ్ళకి స్టార్చ్ పెట్టుకోవచ్చండి, లేదనుకున్న వాళ్ళకి డ్రై వాష్ చేసుకుని మనకు మిషన్లో పెట్టేసుకున్నా బాగానే ఉంటుంది. శారీ లూజ్గా కావాలనుకున్న వాళ్ళకి స్టార్చ్ పెట్టుకోకపోవడం మంచిదండి అది కూడాను. తర్వాత ఏంటంటే మీరు స్టార్చ్ ఎప్పుడైనా సరే స్టార్చ్ పెట్టుకున్నప్పుడు మనకి ఏంటంటే స్టార్చ్ అనేది మనం అప్లై చేసుకున్నప్పుడు ఒక ఒక వన్ మంత్ కానీ ఒక one and half month two months ఎప్పుడైనా కొంచెం ఫంక్షన్లు అయినప్పుడే తీస్తారండి శారీస్ బయటికి. అటువంటి వాళ్ళు అయితే మాత్రం స్టార్చ్ని అవాయిడ్ చేయండి. మీకు రెగ్యులర్గా కట్టుకునే వాళ్ళు అయితే స్టార్చ్ పెట్టుకున్నా పర్వాలేదు, అప్పుడప్పుడు కట్టుకునే వాళ్ళు అయితే స్టార్చ్ అనేది అవాయిడ్ చేస్తేనే మంచిది. సో నేను చూసాను కదా, ప్రతి దానికి నేను ఫ్రెష్గా అయితే కలుపుతున్నాను వాటర్ అనేది. చూడండి, ఎందుకంటే మనకి అది మిగిలిపోయింది మనకు పని చేయదు, ఎందుకంటే వేరే శారీకి యూజ్ చేద్దామన్నా శారీ షైనింగ్ పోతాయి. మనం ఒకసారి కలుపుకున్నది ఒకదానికే అయితే యూజ్ చేయాలి, చూసుకోండి. అది సేమ్ కలర్ అయితే మాత్రం కొంచెం పెట్టుకునే అవకాశం ఉంటుంది, కానీ కలర్ చేంజ్ అవుతుంది మాత్రం అసలు మీరు పెట్టొద్దు. ఈ శారీ వచ్చేసి కొంచెం పెద్ద శారీ కాబట్టి నేను ఒక రెండు జగ్గులు వాటర్ అయితే వేసాను, మీరు చూసారు కదా, ఒక one and half litre water వేసాను. అలా మీ శారీని బట్టి కూడా వాటర్ అయితే వేసుకోండి. నెక్స్ట్ మనకి ఇవన్నీ సెకండ్ డ్రై వాష్ అయిపోయిన తర్వాత పాలిషింగ్ అయితే పెడుతున్నాం కదండి. తర్వాత మనకి రోల్ ప్రెస్ మిషన్లో కూడా ఏ విధంగా వస్తున్నాయి అన్నది కూడా చూపిస్తాను. ఆ రోల్ ప్రెస్ మిషన్లో కూడా ఏ విధంగా పెట్టాలి అన్నది కూడా మీకు పాయింట్ టు పాయింట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇది వచ్చేసి స్టార్చ్తో వచ్చిన సారీస్ కాబట్టి కన్ఫర్మ్గా మీరు తెలుసుకోవాలి. చూడండి, మన సారీస్ అనేది మొత్తం ఫైవ్ సారీస్ చూడండి ఏ విధంగా డ్రై అవుతున్నాయో. ఇది డ్రై చేసినప్పుడు కూడా మనం ఎండేసినప్పుడు ఏంటంటే పళ్ళు అనేది, పళ్ళు అంటే పైటంచు, పైటంచు అనేది మనకి సారీకి అంటుకోవద్దు. అంటుకుందంటే మాత్రం మీకు కలర్ అనేది అంటుకుంటాయి, అదొకటి గమనించుకోవాలి. పళ్ళు అనేది మనం పక్కన పెట్టుకోండి, పక్కన పెట్టుకుంటే మన కలర్ అనేది అంటుకోదు. సో చూసారు కదా, మన స్టార్చ్ డ్రై వాష్ అయిపోయింది. తర్వాత స్టార్చ్ పెట్టడం చూపిస్తే స్టార్చ్ కూడా అయిపోయింది. సారీస్ అయితే మీకు ఎలా కనిపిస్తున్నాయో చూసారు కదా. నెక్స్ట్ మనం రోలింగ్ మిషన్లో కూడా ఏ విధంగా పెడుతున్నాను అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మనకి వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ వీడియోకి మాత్రం లైక్ చేయట్లేదని చూసిన వాళ్ళు అందరూ. నేను చాలా ఇన్ఫర్మేషనల్ సంబంధించిన మీకు ఇన్ఫర్మేషన్ మొత్తం సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా అయితే మీకు తీసుకొస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో కనుక మీకు పాయింట్స్ నచ్చినట్లయితే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు ఇలాంటి చాలా మందికి అయితే మన వీడియో లైక్ చేయడం వల్ల ఏంటంటే కొంతమందికి అనేది మన వీడియో అనేది రికమెండ్ అయితే అవుతుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇది ఫ్రంట్ పైటన్స్ పెట్టాము. శారీ చూడండి, స్టార్చ్ మీ ముందులో పెట్టాను. శారీ అనేది ఎంత షైనింగ్ ఉందో చూసారు కదా. నెక్స్ట్ మనకి అవుట్పుట్ కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా వస్తుందో. ఈ శారీ అనేది మనం ఏ శారీ అయినా సరే శారీ అనేది రివర్స్లో పెడతాం, పైటంచి ఫ్రంట్కి వచ్చినట్టు పెడతాం. మీకు చాలా వీడియోస్లో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. రివర్స్లో పెట్టాలి, పైటంచి అయితే ఫస్ట్ పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు మనకు బయటకు వచ్చిన తర్వాత చూడండి శారీ అనేది ఎంత షైనింగ్ ఉందో. స్టార్చ్ పెట్టినంత మాత్రం మనకు షైనింగ్ తగ్గలేదు. అది ఏ విధంగా పెట్టుకోవాలన్నది మీకు ఇందాకే చెప్పాను కదా. ఆ విధంగా మన డ్రై వాష్ అయిపోయిన తర్వాత, డ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ టైం సెకండ్ టైం అనేది స్టార్చ్ అప్లై చేసుకోండి, మీకు మంచి షైనింగ్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి సెకండ్ శారీ. సెకండ్ శారీ కూడా చూడండి మీకు ఇదైతే వచ్చేసి మనకి పట్టులోనే మనకి ఇది వచ్చేసి జార్జెట్ టైప్ అండి శారీ. ఇది కూడా మీకు చూడండి ఎంత షైనింగ్ అయితే వచ్చిందో సెకండ్ శారీ వచ్చేసి. మీకు ఇలా మూడో శారీ కూడా చూపిస్తారు. మనకి శారీ అనేది కూడా మనకు పట్టు శారీస్ పెట్టేటప్పుడు పన్నా అనేది లాగుతారు కదండి, అలా కూడా లాగొద్దండి. లాగడం వల్ల కూడా చిరిగే అవకాశాలు ఉంటాయి. మన పట్టు శారీ ఎప్పుడు కూడా తడిసి ఉన్నప్పుడు మనకి లూజ్గానే అయితేనే పెట్టుకోవాలండి. ఇది ఏంటంటే మనం శారీ అనేది మళ్ళీ వాటర్ స్ప్రేయింగ్ చేస్తాం కదండి, దానివల్ల కొంచెం అయితే తడిసి ఉంటుంది. మీకు వాటర్ స్ప్రేయింగ్ చేసినప్పుడు అందులో కూడా కొంచెం పాలిషింగ్ వేసుకోండి ఒకవేళ అవసరం అయితే. లేదంటే కనుక మీకు మాకు ఒకవేళ స్మెల్ కూడా తక్కువ ఉందంటే మీకు స్మెల్ కెమికల్, ఫ్యాబ్రిక్ కండిషనర్ కానీ స్మెల్ కెమికల్ కానీ చాలా ఉంటాయి. ఆ వాటర్లో అవి కూడా మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. మనం అయితే వాషింగ్ చేసినప్పుడు వేస్తాం, ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి ఇక్కడ మన వాటర్ స్ప్రేయింగ్లో కూడా వేస్తాము స్మెల్ కెమికల్ అనేది.
చూడండి, ఈ శారీ వచ్చేసి మాకు ఎంత షైనింగ్ వచ్చిందో చూసింది చూసారు కదా. ఇది వచ్చేసి ఇది కూడా ఒకసారి బ్యాక్ సైడ్ ఏ విధంగా వస్తుందో చూడండి. మనకు ఫ్రంట్ స్టార్టింగ్ నుంచి కూడా ప్లెయిన్ గా అయితే వచ్చింది, ఎక్కడ ముడతలు అనేది రాలేదు. మన కస్టమర్కి ఈ విధంగా ఇచ్చామనుకోండి, మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది కస్టమర్కి. ఎప్పుడు కూడానే ఫీడ్బ్యాక్ అనేది మనకు బాగుంటుంది. మనకి ఎక్కువ ఇచ్చే వాళ్ళు కూడా ఇవ్వడానికి అయితే చూస్తారు. మనకైతే యూట్యూబ్లో చూసిన ద్వారా చాలా మంది అయితే ఇప్పటికి మనకి తెచ్చిచ్చారు. మెయిన్ నేను దానికోసం ఏంటి యూట్యూబ్లో పెడుతున్నాను, చాలా మందికి ఇంకా అవగాహన రావాలి శారీస్ మీద అనేది నాకు తెలిసింది కొంచెం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. సో ఇలాగా మనం నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తే మీకు చాలా వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. మీరు చేయవలసిందల్లా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనకి మన వీడియోకి మీకు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకే, మీకు డౌట్ ఏమైనా ఉంటే మాకు కామెంట్ చేయండి, అంతే మీరు చేయవలసింది. స్ప్రే ద్వారా ఎలా స్టార్చ్ పెట్టాలి పట్టు చీరలకు అన్నది కూడా నేను మీకు చెప్తాను, అదైతే కామెంట్ చేయండి. అది కూడా నీకు ఒక వీడియో అయితే చేసి చూపిస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ త్వరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching David dry cleaning.